Hi viewers, AP is the new UP. ఈ ట్వీట్ Poonam Kaur చేసింది. పర్లా, కొంచెం లౌక్యంగానే ఉండిద్ది, తెలివిగానే ఉండిద్ది, సందర్భానుసారంగా ఈమె స్పందిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పోస్ట్ వైరల్ అవుతుంది. యూపీ అంటే ఉత్తరప్రదేశ్. ఓ రకంగా ప్రపంచ దేశాల వ్యాప్తంగా ఉన్న జనాభాని తీసుకుంటూ ఉంటే మన భారతదేశం first place, second place China, third place అన్నప్పుడు ఒకవేళ యూపీని ఒక దేశం అనుకుంటే థర్డ్ ప్లేస్ అదే ఉండిద్ది. అంతమంది జనాభా. మామూలుగా థర్డ్ ప్లేస్లో ఉంటే నాకు తెలిసి అమెరికా అనుకుంటా. ఈ అమెరికా, ఇండోనేషియా, ఇంకా రిమైనింగ్ దేశాలు వస్తూ ఉంటాయి, పాకిస్తాను, బంగ్లాదేశ్, లైక్ ఇంకవన్నీ తర్వాత ప్లేస్లో. ఇప్పుడు మెయిన్గా ఉత్తరప్రదేశ్ అని చెప్పేసి ఆమె ఎందుకు అంది ఏంటంటే, కొంతమంది ఏమంటారంటే ఉత్తరప్రదేశ్లో యోగి లాంటి వ్యక్తి ఓ రేంజ్లో పరిపాలిస్తూ ఉన్నాడు, అవినీతిని అంతమొందిస్తూ ఉన్నాడు. అలా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అనబడే ఒక వ్యక్తి, ఓ శక్తి అవినీతిని అంతమొందిస్తున్నాడని చెప్పేసి డబ్బా కొట్టుకుంటున్నారు వాళ్ళు. ఆపండి రా బాబు, మీరే చెప్పాలి అవినీతి గురించి అని చెప్పేసి మరి కొంతమంది అండి. యూపీలో వచ్చేసి యోగి వచ్చేసేమో హిందువుల సైడ్ ఉన్నాడు, జగన్ వచ్చేసి క్రిస్టియన్ సైడ్ ఉన్నాడు మరికొంతమంది. లేదు లేదు, యూపీలో యోగి వచ్చేసి హిందువుల సైడ్ ఉన్నాడు, ఏపీలో జగన్ వచ్చేసి పూర్ పీపుల్, పేదవాళ్ళ సైడ్ ఉన్నాడు మరికొంతమంది. రియాలిటీ ఏంటి, ఆమె చెప్పిన వర్షన్ ఏంటి? అరే సామె, దేశంలో అత్యధికంగా వలసలు వెళ్ళే వాళ్ళు ఎక్కడున్నారు ఏంటంటే ఉత్తరప్రదేశ్లో ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా అలాగే ఉన్నారా బాబు వలసలు అని చెప్పడం ఆమెకి ఇంటెన్షన్. ఆంధ్రప్రదేశ్లో ఇదిగో పలానా రంగం బాగా ఉంది, వేరే వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి బతకాల్సిందే వాళ్ళు అన్నట్టుగా ఏదన్నా మీకు కనిపిస్తుందా చెప్పండి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇక్కడి నుంచి చదువుకున్న వాళ్ళు సైతం వలసలు పోతున్నారు. మొన్నటిగా మొన్న వాళ్ళ పార్టీ ఎంపీ ఏం పేరు, ఎంవి సత్యనారాయణ ఎవరు, వైజాగ్ ఎంపీ, ఏమన్నాడు? ఇక నేను హైదరాబాద్లో వ్యాపారాలు చేసుకుంటా అన్నాడు, ఇంకొద్దు నాకు వైజాగ్ అన్నాడు. వాళ్ళ ఫ్యామిలీని కిడ్నాప్ చేశారు కదా, అది వాళ్ళ పార్టీలో ఉన్న మనిషే మాబోయ్ మాకొద్దు ఈ జగన్ పరిపాలన, వేరే చోట మేము వెళ్తారా బాబు పనుల కోసం అని చెప్పి చెప్పాడు. అతను మళ్ళీ కవరింగ్ చేశాడు, అది వేరే విషయం. సో ఇప్పుడు విషయం ఏంటి, ఆమె చెప్పింది చాలా క్లియర్గా చెప్పింది, AP is the new UP అని పెట్టింది. Now AP is the new UP. Andhra Pradesh నుంచి ఎంతమంది రా బాబు వలసలు పోయింది. చంద్రబాబు నాయుడు ఉన్న సమయంలో 2014 నుంచి 19 మధ్య వేరే వేరే రాష్ట్రాల నుంచి పనుల కోసం ఆంధ్రప్రదేశ్ వచ్చిన బోల్డ్ ఎంతమంది. బట్ ఈ జగన్మోహన్ రెడ్డి పుణ్యం అని చెప్పేసి ఎక్కడికక్కడ ల్యాండ్, శాండ్, లిక్కరు ప్రతిదీ అవినీతి, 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 అవినీతి. అండ్ అమరావతిని అర్ధాంతరంగా ఆపేశాడు, మూడు రాజధాని మూడు మొక్కలాట ఆడేశాడు, వ్యవస్థను భ్రష్టు పట్టించేశాడు.
ఇవి కనీసం అర్థం కావాలి ఇప్పుడు కానీ జనాలకి. ఇంకా కొంతమంది జర్నలిస్టుల చేత, కొంతమంది మేధావుల చేత, ఇంకొంతమంది న్యూట్రల్ అన్నోళ్ళ చేత పోస్టులు పెట్టిస్తున్నారు, వీడియోలు పెట్టిస్తున్నారు, కామెంట్లు పెట్టిస్తారు. ఏమని? లేదు లేదు మరలా జగన్ వస్తాడు, మరలా జగన్ వస్తాడు. యాడి నుంచి వస్తాడు అయ్యా? నేను కేసీఆర్ చెప్పలా మరలా జగన్ వస్తాడు అక్కడని. ఎలా ఏంటంటే మాకు బలమైనటువంటి ఏమంటారు దాన్ని టీం మాకు చెప్పున్నారు, ఏంది ఆ బీఆర్ఎస్ గెలిచినట్టు అని చెప్పేసి ఇందాక వీడియో చేశారు. సో వీళ్ళు అన్ని నాటకాలు నేను మరలా చెప్పినా గుర్తుంచుకోండి. మరలా వచ్చే జగన్ అని ఎవడన్నా అంటున్నాడంటే అది నాటకం, ఆ పేటీఎం బ్యాచ్. వాడు చదువుకున్నాడైనా చదువుకున్నాడైనా, డబ్బున్నాడైనా డబ్బు లేనోడైనా, పెద్దోడైనా చిన్నోడైనా ఎవడైనా సరే గుర్తుంచుకోండి, జనాలు అయితే విరక్తి కలిగి ఉన్నారు. ఈ పేటీఎం బ్యాచ్, ఈ పెయిడ్ బ్యాచ్ వాళ్ళకున్న క్రెడిబిలిటీని దొబ్బెట్టుకొని మరి ఇన్స్టా రీల్స్ చేసే వాళ్ళు రిమైనింగ్ వాళ్ళు అంతా కూడా మరలా జగన్కి సపోర్ట్ అన్నట్టు, జనం అంతా కూడా జగన్తో ఉన్నారంటూ బిల్డప్ పెడుతున్నారు తప్ప వేరేది కాదు. ఏపీలో పరిస్థితులు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. అదే ఈ Poonam Kaur చెప్పింది సింపుల్గా ఏమని, now AP is the new UP అని. Because పేదరికం, అరాచకాలు అండ్ మోర్ ఓవర్ వలసలు ఇలా చెప్పుకుంటే వ్యవసాయాన్ని కూడా భ్రష్టు పట్టించేలాగా తయారు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి.